హాయ్ ఎవ్రీవన్, మనకి పూజల్లో అక్షింతలు అనేవి చాలా మ్యాండేటరీ కదా. పుష్పాణి చ అక్షతాన్ సమర్పయామి. మనకి ఎప్పుడైనా పుష్పాలు కానీ ఏవైనా అవైలబిలిటీలో లేనప్పుడు అక్షింతలు వేసి వాటి పేరు చదువుకొని అక్షతాన్ సమర్పయామి అని చెప్పి అక్షింతలు సమర్పించుకోవచ్చు అనమాట. అలాంటి అక్షింతలను నేనైతే ఒకేసారి ఎక్కువగా కలుపుకొని పెట్టుకుంటా. కొంతమంది ఏంటంటే అక్షింతలను అప్పటికప్పుడే కలుపుకోవాలి అంటారు. ఎవరు నమ్మేది ఎవరు ఫాలో అయ్యేది హ్యాపీగా వాళ్ళు ఫాలో అయిపోవచ్చు. నేనైతే దీన్ని ఇలాగే ఫాలో అవుతాను అనమాట. నేను ఎక్కువ క్వాంటిటీలో అక్షింతలు కలుపుకొని పెట్టుకుంటా. ఒక 1 మంత్ అయినా కూడా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మీరు అంటే బియ్యం తీసుకొని అందులో పసుపు, ఇంకా పరిమళభరితంగా ఉండాలి అని అనుకుంటే కొంచెం పచ్చకర్పూరాన్ని, జవ్వాది పౌడర్ని ఇలాగ వేటినైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెయ్యిని కానీ నూనెని కానీ నాకు ఏది అవైలబిలిటీ ఉంటే అది అందులో వేసుకొని చక్కగా అక్షింతలు ఒక బాక్స్లో కలిపేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఎరుపు అక్షింతలు వచ్చి మంగళవారం శుక్రవారం యూజ్ చేస్తే, రిమైనింగ్ డేస్లో పసుపు అక్షింతలు యూజ్ చేస్తా. ఫాలో అవ్వండి.